హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ramya, welcome to my channel మీ అందరి ఆడపడుచు. నేను బాగున్నానండి, మీరు అందరూ కూడా ఎల్లప్పుడూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక పండుగ వచ్చేస్తుంది కదండి, అందరూ cleaning స్టార్ట్ చేసే ఉంటారు. నేను కూడా స్టార్ట్ చేశానండి. ఆ వేళ మాస్టర్ బెడ్రూమ్తో స్టార్ట్ చేశానన్నమాట. ఇవాళ ఆ వీడియోయే షేర్ చేస్తున్నానండి. మామూలుగా మనం వారానికి నెలకి ఎంత cleaning చేసుకున్నా కానీ సంక్రాంతి వచ్చిందంటే మొత్తం డీప్ క్లీన్ చేయాల్సిందేనండి. అంటే ప్రతి కార్నర్ కూడా నీట్గా అయిపోవాలన్నమాట. మాకు వెంటిలేషన్ కూడా బాగానే ఉంటుందండి. ఇక్కడ పీసీ దగ్గర కర్టెన్ తీసేస్తున్నాను. అలాగే విండోస్కున్న కర్టెన్స్ కూడా ముందే రిమూవ్ చేసేసానండి. ఈ కర్టెన్ వేసే రాడ్స్ అవి కూడా తీసేసి మొత్తం అన్నీ కూడా ఒక వెట్ క్లాత్ తీసుకొని మొత్తం నీట్గా చేసేస్తాను. ఈ కర్టెన్స్ అవి వాష్ చేసేసి అప్పుడు మళ్ళీ అరేంజ్ చేసుకుంటాను. ఫస్ట్ సీలింగ్స్ దగ్గర నుంచి cleaning స్టార్ట్ చేస్తానండి. ఫస్ట్ ఏం చేస్తున్నానంటే ఈ విండోస్ అన్నీ ఓపెన్ చేసేస్తానండి. ఎందుకంటే మనం డస్టింగ్ చేస్తే డస్ట్ బాగా వస్తుంది కదండి. ఆ డస్ట్ అంతా ఫ్రీగా బయటకు వెళ్ళిపోవాలంటే విండోస్ అవి ఓపెన్ చేసేసుకోవాలి. ఇక్కడ మాకు విండోస్ చూడండి, ఫస్ట్ మెష్ డోర్స్ ఉంటాయి, తర్వాత ఐరన్ గ్రిల్స్ ఉంటాయి, ఆ తర్వాత ఇలాగ మెయిన్గా గ్లాస్ డోర్స్ ఉంటాయి అన్నమాట. ఈ మెష్ డోర్లు మాస్కిటోస్ రాకుండా పెట్టించామండి, కానీ వాటిని క్లీన్ చేయడం అయితే మాత్రం పెద్ద టాస్కే. ముందైతే సీలింగ్స్లో ఉన్న ప్రతి కార్నర్ కూడా ఇలాగే డస్ట్ అంతా క్లీన్ చేసేస్తున్నాను అనమాట. నాకు మా సీలింగ్స్ అవి క్లీన్ చేయడానికి ఈ చీపురు మాత్రం చాలా బాగా యూజ్ అవుతుందండి. దీంతో ప్రతి కార్నర్ కూడా ఈజీగా క్లీన్ చేసేయగలుగుతున్నాను. సీలింగ్స్లో ఇలాంటి కార్నర్స్ ఉంటాయి చూడండి, వాటి లోపలికి కూడా ఈజీగా క్లీన్ అయిపోతుంది. సీలింగ్స్ అవి సెన్సిటివ్గా ఉంటాయి కాబట్టి ఇలాంటి చీపురుతోనే క్లీన్ చేసేస్తాను. సీలింగ్ లైట్స్ ఆన్ చేసుకున్నాం అనుకోండి, మనకి డస్ట్ అది క్లియర్గా కనిపిస్తుంది కనుక మొత్తం లైట్స్ అన్నీ ఆన్ చేసి అప్పుడు డస్టింగ్ స్టార్ట్ చేస్తానండి. ఇక ప్రతి కార్నర్ కూడా ఇలాగా మొత్తం దులిపేసుకున్న తర్వాత ఈ గోడలు కూడా అక్కడక్కడ డస్ట్ ఉంటుందండి, ఆ డస్ట్ కూడా మొత్తం ఇలాగ చీపురుతోనే రిమూవ్ చేసేస్తాను. మనం ఇంట్లో తుడిచే చీపురు వాడకూడదండి. నేను ఈ డస్ట్ అది క్లీన్ చేయడానికి కొత్త చీపురుని తెప్పించుకున్నాను. తుడిచే చీపురు ఎందుకు వాడకూడదంటే ఆ కార్నర్స్ ఎలా ఉంటుందంటే కొంచెం బ్లాక్గా ఉంటాయి కదండి, ఇల్లంతా తుడిచి తుడిచి అది మళ్ళీ సీలింగ్ కానీ దాంతో తుడిచామనుకోండి ఆ డస్ట్ అంతా సీలింగ్ అంటుకుంటుంది. అందుకని చెప్పేసి కొత్త చీపురుతో దులుపుకోవడం బెస్ట్. నేనైతే సీలింగ్కి ఇంకా చీపురుని సెపరేట్గా ఉంచేసుకుంటానండి, ఇంకా అది ఇల్లు తుడవడానికి అయితే యూజ్ చేయను. చూడండి, విండోస్ క్లీన్ చేస్తున్నాను. ఇంకా పైన సీలింగ్ అంతా అయిపోయింది కదా, సీలింగ్ పై ఉన్న డస్ట్ అంతా కూడా కింద పడుతుంది. ఇక ఆ తర్వాత ఇలా విండోస్ క్లీన్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ముందు ఆ మెష్లు అవి కూడా ఇలాగా ఒక పాత పెయింట్ బ్రష్ తీసుకొని వైపులా కూడా ఇలా డస్ట్ అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. తర్వాత ఈ ఐరన్ గ్రిల్స్ అవిని ఇలా ఈ బ్రష్తోనే కార్నర్స్ అవి ఈజీగా డస్టింగ్ చేసేసుకోవచ్చు. పెయింట్ బ్రష్తో కార్నర్స్ అవి ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇంకా విండో అంతా కూడా చీపురుతో నీట్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత అక్కడ ఉన్న సిమెంట్ గోడలు అవి కూడా ఇలాగే చీపురుతో క్లీన్ చేసేసుకుంటున్నాను. క్లీన్ చేయడం మొదలుపెట్టామనుకోండి, ఎక్కడ చిన్న సాలిపురుగు కానీ నెక్స్ట్ ఈ పట్లు ఉంటాయి చూడండి, అవి కానీ లేకుండా మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. ఇక తర్వాత కర్టెన్స్ అవి కూడా తీసేసి ఆ పార్ట్ కూడా మొత్తం ఇలాగా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ సన్ సైడ్ ఉంది చూడండి, దీని మీద ఎక్కువ డస్ట్ పడిపోతూ ఉంటుందండి. ఏసీ ఆన్ చేసినా ఎక్కువ డస్ట్ అంతా ఈ సన్ సైడ్ పైన ఉండిపోతుంది. కర్టెన్స్ తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకుంటామండి. ఎందుకంటే ఆ కర్టెన్స్ వేయడానికి వేసిన ఆ స్టీల్ రాడ్ అది ఉంటుంది చూడండి, సీలింగ్కి కనుక తగిలిందంటే వాటికి ఊరికనే డ్యామేజ్ అయిపోతుంది. అందుకని చెప్పేసి చాలా జాగ్రత్తగా తీసి మళ్ళీ వెంటనే అవన్నీ క్లీన్ చేసేసిన తర్వాత యాజ్ it ఈజ్గా అరేంజ్ చేసేస్తానన్నమాట. ఇక మొత్తం డస్టింగ్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇక చూడండి, ఇక్కడ మైక్రోఫైబర్ క్లాత్ తీసుకుని కొంచెం అంటే ఆ క్లాత్ని తడి చేసి ఒకవైపు తడి చేస్తాను, మరొక వైపు పొడిగా ఉంచుతాను. ముందు తడి చేసిన వైపు తుడిచేసిన తర్వాత వెంటనే పొడిగా ఉన్న క్లాత్తో తుడిచేస్తానండి. అప్పుడు వెంటనే నీట్గా ఆరిపోతాయి, చూడ్డానికి కూడా చాలా నీట్గా ఉంటాయి. చూడండి, ఇలాగా కిటికీ మెష్లు అవి కూడా నీట్గా క్లాత్తో తుడిచేస్తున్నాను. అలాగే ఈ విండో డోర్స్ అవి కూడా నీట్గా ఆ క్లాత్తోనే తుడిచేస్తానండి. ఇక ఇది వచ్చేసి బెడ్రూమ్ డోర్ అనమాట. వీటికి ఇలాగ డిజైన్ ఉంటుంది చూడండి, ఆ కార్నర్స్లో అయితే మాత్రం డస్ట్ చాలా ఉంటుందండి. మనం బ్రష్ పెట్టి ఎంత నీట్గా క్లీన్ చేసుకున్నా కానీ ఒక్కసారి ఇలాగా తడి చేసిన క్లాత్తో కనుక తుడిచామంటే చాలా నీట్గా వచ్చేస్తాయి అన్నమాట. ఇక ఇక్కడ వచ్చేసి వాష్రూమ్ డోర్ అనమాట. ఇది కూడా అలాగే నీట్గా క్లీన్ చేసేస్తున్నాను. మా ఇల్లు కట్టించుకున్న దగ్గర నుంచి కూడా నేను సేమ్ ఇదే ప్రాసెస్లో క్లీన్ చేసుకుంటున్నానండి. ఎక్కడ పాలిష్ అది కూడా పోలేదు, చక్కగా అన్ని వుడెన్ ఐటమ్స్ కూడా నీట్గా ఉన్నాయి. చూడండి, ఇలా తుడడం వల్ల డోర్స్ అవి కూడా చాలా నీట్గా కనిపిస్తాయి. ఇక ఇక్కడ పీసీ దగ్గరకు వచ్చేసరికి ఇంకెలాగో ఇల్లు cleaning చేయాలి కదా అని చెప్పేసి ముందు రోజు ఒక్కరోజు తుడవలేదు అంతేనండి. ఆ ఒక్కరోజు తుడవనందుకే చాలా డస్ట్ ఉందండి. ఎక్కడి నుంచి వస్తుందో తెలియదండి. రోజు తుడిచినా కానీ మరుసటి రోజు ఉదయానికి మామూలే, మరుసటి రోజు అన్నీ తుడవాల్సిందే. పైన సీలింగ్స్ అవి ఏ వారానికో క్లీన్ చేస్తాం కానీ మనం డైలీ యూజ్ చేసేవి డైలీ క్లీన్ చేసుకోవాల్సిందేనండి, అది మాత్రం తప్పదు. మా లక్కీ వీటికి చాలా అరేంజ్ చేసాడండి, స్పీకర్స్ అని ఇవని అవని. ఇదంతా క్లీన్ చేసేసరికి కనీసం ఒక టెన్ మినిట్స్ టైం తీసుకుంటుందండి. చూడండి డస్ట్ ఎంత ఉందో.
ఆ కీబోర్డ్లో కీస్ మధ్య కూడా చాలా డస్ట్ పెరిగిపోతుందండి. అవన్నీ కూడా ఇలాగా పెయింట్ బ్రష్తో ఈజీగా క్లీన్ చేసేసుకుంటాను. ఇవైతే డైలీ క్లీన్ చేసుకునే ఐటమ్సే కాబట్టి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను అనమాట. ఎంత cleaning ప్రాసెస్ పెట్టుకున్నా మనం డైలీ చేసే పనులు మాత్రం అస్సలు తప్పవు కదండి. రోజు కంటే ముందే నిద్ర లేవాలి, బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి, లంచ్ బాక్సెస్ ప్రిపేర్ చేయాలి, రోజు చేసుకునే కిచెన్లో పనులు చూసుకోవాలి. అసలు ఎంత ఉంటుందండి. ఆ పని అంతా చేసుకున్న తర్వాత అప్పుడు ఇలా cleaning ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా మరీ డస్ట్ ఉన్నట్టు అనిపించింది కాబట్టి ఆ క్లాత్ మీదే కొంచెం కోలిన్ వేసేసి పీసీ అది తుడిచేసానండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఈ బీరువా కూడా తుడిచేస్తున్నాను అనమాట. ఈ రూమ్ కన్స్ట్రక్షన్ అప్పుడే మాకున్న బీరువా సైజ్ చూసుకొని దానికి తగ్గట్టుగా కొంచెం ప్లేస్ అయితే ఉంచేసారండి. అందులో ఇలా బీరువా సెట్ చేసేసామన్నమాట. వాస్తు ప్రకారంగా కూడా బీరువా ఏ ప్లేస్లో అయితే ఉండాలో ఆ ప్లేస్లోనే సెట్ చేసేసుకున్నాము. బీరువాని ఎప్పుడూ కూడా చీపురు పెట్టి తుడవకూడదండి, క్లాత్తోనే తుడవాలి. ఇక చూడండి, మాకు మంచం కింద ఇలాగా చిన్న స్పేస్ ఉంటుందండి. నేను ఇప్పుడు పట్ల అవి దులిపాను చూడండి చీపురి. ఆ చీపురుతో ఇలా మంచం కింద ఉన్న డస్ట్ అంతా కూడా రిమూవ్ చేసుకోవడానికి ఈ చీపురు అయితే బాగా యూజ్ అవుతుంది. ఇక ఏ రూమ్లో డస్ట్ ఆ రూమ్లోదే నీట్గా క్లీన్ చేసేసి డస్ట్బిన్లో అయితే వేసేసానండి. ఇక తర్వాత బయటకు వచ్చేసరికి ఇదిగోండి డైనింగ్ హాల్ క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇందాక చూపించిన సేమ్ ప్రాసెస్లోనే ఇలా విండోస్ అవి కూడా క్లీన్ చేసేసానండి. కాకపోతే అక్కడ కొంచెం చిన్నగా ఉంటాయి విండోస్, ఈ హాల్లోకి వచ్చేసరికి కొంచెం పెద్ద విండోస్ ఉంటాయి అన్నమాట. ఇక తర్వాత డైనింగ్ హాల్లో సీలింగ్ అది కూడా ఇలా నీట్గా క్లీన్ చేసేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఈ ఫ్యాన్స్ వైట్ కలర్ కదా, అసలు వారం రోజులకే ఊరికినే దుమ్ము పట్టేస్తాయండి. వారం వారం ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేయడం వలన ఇవి ఇలా ఉన్నాయన్నమాట. లేదంటే మొత్తం డస్ట్తో పేరుకుపోయి ఉంటాయండి. ఇక్కడ నేను చైర్ వేసుకొని ఇవి క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇంకా మళ్ళీ దిగి క్లీన్ చేయలేను కదా, అందుకనే ఆ క్లాత్ పైనే కొంచెం తడి చేసేసి ఆ దాని మీదే కొంచెం కోలిన్ వేసేసి అప్పుడు అవన్నీ నీట్గా క్లీన్ చేసేసాను. ఒకవైపు మాత్రం పొడిగా ఉంచుకున్నాను. ఆ క్లాత్తో ఫ్యాన్ని నీట్గా తుడిచేసాను అనమాట. ఫ్యాన్స్ అయితే మాత్రం కంపల్సరీ వారానికి ఒకసారి నీట్గా క్లీన్ చేసేస్తాను. ఇక దివాన్ మీద కూడా ఇలాగా ఒక పాత బెడ్షీట్ వేసేసి మొత్తం ఇదంతా క్లీన్ చేసేస్తున్నాను. ఇలా పాత బెడ్షీట్ వేసుకోవడం వల్ల దాని మీద పడుతుందండి డస్ట్ అంతాను, అదంతా దులిపేస్తే దివాన్ కట్ నీట్గా ఉంటుందన్నమాట. ఇక ఇలా మెయిన్ హాల్లో మొత్తం సీలింగ్స్ అవి కూడా నీట్గా క్లీన్ చేసేసి ఈ గోడలు అవి కూడా ఇలా చీపురుతోనే మొత్తం ఒకసారి తుడిచేస్తున్నాను. చూడండి, ఏ రూమ్లో చెత్త ఆ రూమ్లో నీట్గా క్లీన్ చేసేసుకున్నాను కదా. ఇక లాస్ట్లో ఇల్లంతా ఒకసారి తుడుచుకొచ్చానండి. చూడండి, ఇల్లంతా తుడుచుకొచ్చేసరికి మళ్ళీ ఇంత డస్ట్ వచ్చింది.
గాళ్ళు కూడా బాగా వేస్తున్నాయండి. మనం ఒకవైపు తుడుచుకొస్తూ ఉంటే ఆ గాలి వలన మనం తుడిచింది మొత్తం వెనక్కి వెళ్ళిపోతుంది. అందుకని డోర్లన్నీ క్లోజ్ చేసి అప్పుడు తుడుస్తున్నాను. అవి అయితే ఇంకా బెడ్రూమ్లో డోర్స్ ఒకటే క్లీన్ చేశానండి. ఇంకా మిగిలిన డోర్స్ అవి కూడా ఏమీ క్లీన్ చేయలేదు. ఇంకా అవి క్లీన్ చేయాలి. ఇత్తడి సామాన్లు ఉన్నాయండి, అవన్నీ కూడా తోమించాలి. నేనైతే తోమలేనండి, ఒక అమ్మాయి వస్తుంది, ఆ అమ్మాయి చేత తోమిస్తాను. ఇక ఈ బెడ్రూమ్స్ అన్నీ అయిపోయిన తర్వాత నీట్గా షెల్ఫ్స్ అయ్యి సర్దుకున్న తర్వాత ఎక్కడివక్కడ అరేంజ్ చేసేసిన తర్వాత అప్పుడు కిచెన్ cleaning అయితే స్టార్ట్ చేస్తానండి. Okay my dear family members, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేసి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేస్తే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేసి మనం మీ అందరి ఆడపడుచు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇదిగోండి లోపల ఇత్తడి సామాన్లు అన్నీ కూడా తీసుకొచ్చి బయట పెట్టేశానండి. ఇంకా అమ్మాయి వచ్చి రేపు క్లీన్ చేస్తుంది.
Okay my dear family members, next మరొక మంచి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, thanks for watching.